మేమైతే జూ పార్క్ వచ్చినాం. చూడాలి అక్కడ అదిగో.
కనిపించట్లేదు.
చేతన్, నిన్న ఒక్క నిమిషం చేతన్, ఇగో.
Hi, welcome back to my channel. మేమైతే ఈ జూ పార్క్ వచ్చాము. ఇక్కడ ఏమేమి యానిమల్స్ ఉన్నాయో చూపిస్తాను, పదండి. ఫస్ట్ అయితే టైగర్ చూడండి, కనిపిస్తుంది కదా అక్కడ టైగర్ని. సెకండ్, ఇంకా వీడియో లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయకుండా. ఇంట్రెస్టింగ్గా
అదేమైనా కుక్క బౌ బౌ అంటే?
ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
శరణ్య, ఏముంది అక్కడ?
పులి, పులి.
అమ్మో, పులి, పులి.
Tiger, tiger.
అక్కడ పెద్దది ఉంది, పదండి.
అక్కడ ఉంది.
దానికి అలాగే ట్రైనింగ్ ఇచ్చింది. వాకింగ్ చేస్తుందా అది? అక్కడికి పులి వేసింది ఉంటుందా? పులి.
చూస్తాం రా.
బాబు, టైగర్ వేసి ఉంటుందా?
స్లో స్లో.
అక్కడ
సర్లే, ఒక్కడు వచ్చింది.
అక్క ఒకటి ఇవ్వవా? అదొక్కటే ఇంకా ఇక్కడ ఉన్నవి.
అక్కడ ఈమె కోళ్ళు ఉన్నాయి.
ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద క్రొకోడైళ్ళు ఉన్నాయి కదా, కనిపిస్తుందా మీకు?
తిరుగుతుంది ఇప్పుడు.
నేనైతే ఫస్ట్ హైదరాబాద్ వెళ్ళాను, మళ్ళీ ఏమో తిరుపతి వచ్చాను. పెద్ద తిరుపతి. జింక ఉంది చూడండి, డియర్ డియర్ కదా. ఏమని చెప్పలే,
మమ్మల్ని చూసి డీర్ పారిపోయింది.
మమ్మల్ని చూసి డియర్ ఏమో పాడిపోయింది, దానికేమో నచ్చలేదంట మేము.
అనను.
చూడండి గైస్, మా చెల్లి అయితే చూస్తుంది. మా చెల్లి ఎలిఫెంట్స్ చూడండి ఎంత బాగున్నాయో,
ఎలిఫెంట్స్. స్కూల్కి వెళ్ళిపోతా.
బిగ్ ఎలిఫెంట్స్.
ఎలిఫెంట్ వెళ్ళిపోతా.
ఏంటిది
అని లోపలికి వెళ్ళి చరణ్య వీడియో తీసుకురాము.
చూస్తున్నారు కదా.
ఏమో వద్దురే, వద్దు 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 వద్దు. లేదే, ఇక్కడ ఉందా?
వాళ్ళు మామూలు ఇద్దరు తీసుకొస్తారు వాళ్ళు అంతే. అయ్యి మామూలుగా అట్లా ట్రైనింగ్ ఇస్తారు కదా, అవి ట్రైనింగ్ ఎలిఫెంట్లు. అవి
కూడా ఏమి.
అవి ఎలా పెట్టమంటే పెడుతున్నాయి.
ఇక్కడ చూడండి, చిన్ని చిన్ని టాటాయిస్ ఉన్నాయి. ఏడున్నాయా?
ఇక్కడ ఉన్నాయి కదా,
చిన్ని చిన్ని టాటాయిస్ ఉన్నాయి, కనిపిస్తున్నాయా మీకు?
అవిగో.
చూడండి, క్యూట్గా ఉన్నాయి కదా.
ఇది వెళ్ళే చూస్తుంది తాబేలు. క్యూట్గా ఉన్నాయి, ముద్దు పెట్టుకో.
పండి, పంపండి.
చిన్నది ఒకటే ఉంది క్రొకోడైల్. వావ్, నిజమే, చాలా ఉన్నాయి బటర్ఫ్లైస్ అక్కడ.
బి అక్కడ చూడండి గైస్, బియరు కొట్టుకుంటుంది. పిల్లల్ని లోపల ఉంచేసారని తలుపు కొట్టుకుంటుంది.
చాలాసేపు వెయిట్ చేసినా
చాలాసేపు నువ్వు వెయిట్ చేసినా కూడా కొట్టుకుంటుంది.
ఫేస్ చూపించలేదు.
ఫేస్ చూపించలేదు. పాపం వాళ్ళ పిల్లలు ఉండిపోయారంట అందులో.
చెప్పరా, ఏం ఐదు అవుద్దేమో.
కిటికీ పగలకూడదు.
వద్దాం అనుకున్నా మేము ఇంటికి వస్తాను, తీసుకొస్తానులే.
అమ్మా
ఎందుకురా?
ఏదమ్మా ఏది?
బాగుంటది, పడుకుందిరా. ఏమైందిరా అనను, ఏమైంది? బజ్జుందా? లేపు మరి.
ఏ పులి లెగు అను, ఏ పులి లెగు అను.
చూదా, ఆగు, ఎక్కడైనా కూర్చుని
అక్కడికి కూడా
చూపించు అను. అదిగో అక్కడ ఇది చూస్తుంది.
ఎక్కడున్నాయి?
నడు నడు. అక్కడ ఉంది, ఎక్కడ?
అడవి దొన్న అంట. గాడిద.
జస్ట్ కొంచెం వీడియో తీసారు వదిలే ఎంత.
ఇక్కడ ఏమైనా ఉన్నాయి స్నాక్స్?
కృష్ణ కృష్ణ అమ్మ కృష్ణ కండిరతల.
పిల్లలకి పాపా గాడొచ్చి నింబడలేదా? చూపించాకే ఆల్రెడీ అన్నా నా నీరే ఫోటో అనుకున్నాను.
ఏంటిదే?
దగ్గర
పికాక్ చూడండి ఎంత క్లియర్ బాగున్నాయి కదా.
విచ్చుకుంది.
విచ్చుకుంది కదా.
శబ్దం చేయ వస్తుంది.
ఈ పని నేను చెప్తాను, నేను కూడా తీసుకుంటా కానీ నీకు ఇవ్వండి.
రెడీ చేసే టైం పడుతుంది దాన్ని.
ఇదిగా నెమ్మది కానీ నెమ్మది కాదు.
ఇక్కడ ఉంటే బాగుండు, అక్కడ ఉన్నాయి అవి. ఇక్కడ ఉంటే బాగుండు ఈ ప్లేస్ లో తీసుకోవడానికి.
ఇట్రా బుడ్డి, నేను చూపిస్తాను. నేను చూపిస్తాను.
ఎన్ని రకాలు ఉన్నాయి?
అదిగో అది వైట్,
వైట్,
వైట్, వైట్, అదిగో వైట్.
నార్మల్.
వైట్.
మమ్మీ.
కనిపించిందా?
శరణ్య.
వైట్ నెమలి ఉంది, నిజమైన నెమలి.
అన్నా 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 అన్నా.
శరణ్య ఇదిగో, శరణ్య ఇదిగో.
అదే కురుకురు వేసే దానికి కొద్దిగా.
తింటారా ఎప్పటి?
ఏ రా రా. వచ్చింది.
అమ్మ అవి తీసుకుందామే.
అక్కడ ఒకటి ఉంది. దా అనను.
అది అక్కడ.
అనను ఏముంది? నెమలి. అనను అక్కడ ఉందా? ఏ చూడు.
ఇంత ఇది కదా.
సుహాస్ కింద కంటే దిగు, పైకి ఎక్కకూడదు.
ఇటు తిరగచ్చు కదా, ఎలాగో ఇప్పించావు.
బాగా వెళ్ళిపో అయితే.
ఇక్కడ ఎక్కువ ఉన్నాయి.
స్కూటీ కావాలని నేర్చేసుకోలేదు.
దారా.
డాడీ అవి చూడండి డాడీ ఎలా చూస్తున్నాయో.
ఇక్కడ ఏమున్నాయో చూసావా?
ఇక్కడ ఉంది.
పెంగునట్టక్క
అది చూస్తుంది అది.
పెంగుదే.
ఆ,
డాడీ ఏమైనా పెడతామని వచ్చింది అది.
కాదు, అలా చేస్తేనంట కరుస్తుందంట.
తీసుకెళ్తా.
అది చూస్తుంది అది ఎట్లా చూస్తుంది.
చూడు. హాయ్. ఈ మాట్లాడతాయా? Indian horn bill.
నా పేరు ఇదే అని చూపిస్తుంది అక్కడికి వచ్చి.
Horn bill.
దా, పదండి పదండి.
సఫారీలో అట్లా వెళ్ళాలి మనం, నడిచి వెళ్తాం కావదు.
శరణ్య
చూసావు డాడీ?
1 2 3.
లయన్ సఫారీ అంట.
రారా మానస్.
అవి ఎంత చేసినా అవ్వట్లేదు అందుకని.
డాడీ చూసావా? చూపిస్తారా?
మానస్.
చూసావు డాడీ?
ఆ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Okay, bye bye.
Saranya దగ్గరికి వచ్చేయాలి.